హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో అక్రమంగా హ్యాష్ ఆయిల్ విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఆరు లక్షల యాభై వేల విలువైన హ్యాష్ ఆయిల్, గంజాయి, చెరాసు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మాసబ్ ట్యాంక్కు చెందిన మహమ్మద్ పైజాన్ కీలక సూత్రధారి కాగా ఓ మహిళ శ్రీకాకుళం నుంచి హ్యాష్ ఆయిల్ తీసుకొచ్చి విజయ్ కుమార్ ద్వారా నగరంలో విక్రయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులపై గతంలో ఎన్డీపీసీ చట్టం కింద కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ముఠాకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
West Zone Task Force Masab Tank పోలీసులు హ్యాష్ ఆయిల్ అమ్మే ఒక గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. మన పెన్షన్ ఆఫీస్ దగ్గర ఒక ఫోర్ పర్సన్స్ డెలివరీ ఇవ్వడానికి అక్కడ రావడం జరిగింది. ఒక one two bottles of hash oil, ganja గానీ, ఆ చెరస్ గానీ, ఆ నైఫ్స్ గానీ సీజ్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళని విచారించగా గాజుల రామారంలో ఒక త్రీ పర్సన్స్ వీళ్ళకి హ్యాష్ ఆయిల్ బాటిల్ అది ఇచ్చినట్టు కన్ఫెస్ చేశారు. వాళ్ళ నుంచి కూడా ఒక టూ బాటిల్ సీజ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ చేయగా చింతల్లో ఉండే లేడీ ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ లేడీ దగ్గరికి తీసుకుని వెళ్తే అక్కడ ఈ నవ్య అనే ఒక లేడీ ఫ్రమ్ శ్రీకాకుళం ఈమెది ఇంట్లో తరొక సెర్చ్ చేయగా ఒక seventy one bottles of hash oil అట్లా దొరకడం జరిగింది. సో ఈమె సప్లై చేస్తే రావడం జరిగింది. ఈమె శ్రీకాకుళం నుంచి ఇంకొక పర్సన్ ఈమెకి ఇస్తే తీసుకుని రావడం జరిగింది. ఆ పర్సన్ డీటెయిల్స్ కూడా మేము ఫర్దర్ వెరిఫై చేసి తెలుసుకుంటున్నాము.